Bandaru Rammohan Rao గారు, అంటే ఉత్తర తెలంగాణలో ఏ ఊరును పిలిచినా కానీ గల్ఫ్ బాధితులు మనకు వేలాది సంఖ్యలో కనిపిస్తారు.
చెప్పండి
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విభిన్న పరిస్థితులు, మహబూబ్ నగర్, పాలమూరు పరిసర ప్రాంతాలేమో ఇతర ప్రాంతాలకు వలసపోయి వాళ్ళు కార్మికులుగా మారుతున్నారు. నిజామాబాద్, కరీంనగర్ పరిసర ప్రాంతాలేమో పూర్తిగా గల్ఫ్, సూరత్ పరిసర ప్రాంతాలలో వాళ్ళు కార్మికులుగా నిమగ్నమవుతున్నారు. ప్రభుత్వాలు మారినా వారి తలరాతలు మారడం లేదు. ఎలాంటి సలహా ఇస్తారు?
శ్రీశైలం గారు, మీకు అట్లాగే నా మిత్రుడు నంగి దేవేందర్ రెడ్డి గారు, నిజంగా
ఎస్
గురుగారు thank you.
చెప్పాలంటే ఎట్లా అంటే చాలా అసలు నేను నేను నాలాంటి వాళ్ళు మేము ఉపరితల అంశాలే మాట్లాడగలుగుతాం, కానీ దుబాయ్ కార్మికుల గురించి ఆయనంత కృషి చేసిన వాడు మన రాష్ట్రంలో లేరు.
yes అవును.
నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వారు ఎప్పుడైనా వారి గురించి తప్పించారు, వారి గురించి ఏ పార్టీలో ఉన్నా వారి గురించే మాట్లాడారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి గల్ఫ్ కార్మికులకు న్యాయం చేస్తున్న నమ్మకం నాకున్నది. దేవేందర్ రెడ్డి గారు, మీ కృషి కొనసాగించండి.
Thank you sir.
ఈ మన రాజనీతి ఈ ప్రేక్షకుల సందర్భంగా నేను అభినందిస్తున్నాను.
Yes
Thank you.
ఇంకా ఈ ఈ విషయంలో కొంచెం మనకు ఒకసారి వెళ్తే, మాకు చిన్నప్పుడు మా దగ్గర నుంచి, మాది మెదక్ జిల్లా, ఇటు పక్క మహబూబ్ నగర్ పాలమూరు లేబర్ అంటారు, అటు పక్కనేమో దుబాయ్ బొగ్గుబాయ్ మనకు మన బొంబాయి అంటున్నాం కదా. నిజంగా బొగ్గుబాయిల ద్వారా వచ్చే ఉపాధిని కాదనుకొని ఉత్తర తెలంగాణ జిల్లాల వాళ్ళు బొంబాయికి పోతున్నారు. మీరు జగిత్యాల నుంచి డిపో బస్సులు నాలుగైదు బస్సులు రోజు బొంబాయికి వెళ్తాయి, సూరత్ దాకా వెళ్తాయి బస్సులే, ordinary బస్సులు, ఎక్స్ప్రెస్ మామూలు సీట్లు కూడా వెనక వంగనివి కూడా పోతున్నారు.
yes
ఇప్పటికి కూడా జరుగుతూనే ఉంది వలస. ఎప్పుడు కూడా నా చిన్నప్పుడు అనుకునే వాళ్ళం ఏంటంటే, ఈ బోధను నిజామాబాద్కి బతకపోతే మా దగ్గర నుంచి దేశం పోయిన అనేవాడు. ఆ దేశం పోవడం అంటే నాకు అర్థం కాకపోయేది. దేశం పోయడం అంటే బతకపోవడం అన్నట్టు. ఇక్కడికంటే ఇక్కడికంటే ఎప్పుడైనా మెరుగైన పరిస్థితులు ఎక్కడికుంటే అక్కడికి పోతారు. అప్పుడు ఇక్కడ ప్రాజెక్టులు లేవు కనుక మనకు నిజామాబాదు అటు మనకు ఆ నిజాం సాగర్ ప్రాజెక్ట్ పరి పరివాహక ప్రాంతంలో మనం చూసుకుంటే ఎక్కువ వరి పండేది కనుక అక్కడికి కోతలకు నాట్లకు పోయేవాళ్ళు ఇక్కడి నుంచి, అందుకని దేశం పోయేవాళ్ళు. ఇప్పుడు దేశం అంటే దేశమే కాదు, బిల్ క్లింటన్ అన్నట్లు వలసలు అభివృద్ధిని చేస్తాయి. ఎప్పుడైనా ఏ దేశమైనా సరే, ఏ ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినా వలసలు అభివృద్ధి చేస్తాయి. ఎందుకంటే వలస కార్మికులు, అది మేధో కార్మికులు కావచ్చు, శారీరక శ్రమ చేసేవాళ్ళు శ్రీశైలం గారు, వారు ఎవరైనా కూడా బయటకు పోతే నేను ఎందుకు వచ్చాను అని ఆలోచన చేస్తాను. మనకు ఉన్న ఉన్న చోట పని చేయడం కొంచెం నామోషి అనిపిస్తుంది. చిన్న ఉదాహరణ చెప్తాను. నేను మా ఊళ్ళో అందరూ గుర్తుపడతారు కనుక నేను రోడ్డు మీదకి వెళ్ళి నేను కూరగాయలు కొనుక్కొచ్చుకోలేను.
yes
నేను రోడ్డు మీద పోయి షాప్లో ఏదైనా ఖరీదు చేసుకొని నడుచుకుంటూ రాలేను. నేను నేనేం చేస్తాను, హబ్సిగూడ నాకు ఇల్లు ఉన్నది, హబ్సిగూడ అయితే యథేచ్ఛగా కూరగాయలు కాదు ఏదైనా నేను చేతులు సంచిలో పట్టుకొని పోగలుగుతాను. అభిజాత్యం ఉంటుంది మనిషికి. వేరే దగ్గరికి పోయినప్పుడు మనకి ఇవన్నీ ఉండవు, భేషజాలు ఉండవు, అభిజాత్యం అంతకన్నా ఉండదు. కనుక మనం పని చేయడానికే ప్రాధాన్యత ఇస్తాం. అందుకని బిల్ క్లింటన్ ఒక వ్యాసంలో చాలా రోజుల కింద రాశాడు ఆయన, ఆ వలసలు అభివృద్ధి చేస్తే, అంటే వలస కార్మికులు ఎవరైనా సరే, మేధో కార్మికులు కానీ శారీరక కార్మికులు కానీ బయటకు వెళ్తే ఆ వలసలు అభివృద్ధికి దోహదం చేస్తాయి, ఆ దేశ అభివృద్ధికి ఆ దేశ జీడిపిని పెంచుతాయి. అట్లాగే దాని ద్వారా ఎన్ఆర్ఐల ద్వారా, ఎన్ఆర్ఐలు అంటే చాలా వరకు మనకు ఒకటి ఏముందంటే కేవలము ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళ గురించి ఆలోచన చేస్తున్నాం. నిజమైన ఎన్ఆర్ఐలు, నిజంగా మన భారతదేశానికి పేరు తెచ్చే ఎన్ఆర్ఐలు, అంతకుముందు నాగి దేవేంద్ర రెడ్డి గారు అన్నట్టు సైంటిస్టులు, ఇంజనీర్లు వీళ్ళు కావచ్చు. కానీ నిజంగా దుబాయ్ అవసరాలు తీరుస్తున్న వాళ్ళలో ప్లంబర్లు ఉన్నారు, తాపీ మేస్త్రీలు ఉన్నారు, నిర్మాణ రంగంలో ఉన్నారు, అట్లాగే ఇతర సేవల రంగంలో ఉన్నారు. చాలా రంగాల్లో మనకు దుబాయ్ కానీ ఇతర గల్ఫ్ కంట్రీస్లో మన వాళ్ళు చాలా మంది పనిచేస్తున్నారు. వాళ్ళకి పనిచేసే వాళ్ళు అక్కడ జీతాలు కూడా ఎక్కువ లేవు మన లెక్క. నాకు దుబాయ్ నుంచి ఒక మిత్రుడు ఉన్నాడు, ఇక్కడికి వస్తే కారు చూసుకునేవాడు, కొత్త కారు ఏమన్నా అప్పుడే యాభై లక్షల కారు. ఏందయ్యా నువ్వు దుడుస్తున్నావు అంటే అక్కడ కష్టం సార్, నేను నాన్న నేను దుడుచుకోకపోతే అక్కడ డబ్బులు పెట్టడం కష్టం అనేవాడు. అంటే శ్రమకు అంత విలువ ఉంది కనుక ఇక్కడ అప్పు చేసో సప్పు చేసో ఏదైనా చేసి గల్ఫ్ కంట్రీస్ పోదాం అనుకుంటున్నారు.
Yes.
ఎందుకంటే ఆర్థికంగా అభివృద్ధి చెందడం, దాని ద్వారా మళ్ళీ డబ్బులు ఎక్కడికి పంపుతారు, కుటుంబాలు ఇక్కడే ఉంటాయి కదా, ఇక్కడికి పంపడం. ఇక్కడ విషాదకరమైన సన్నివేశం ఏంటంటే అక్కడికి పోయినాక గల్ఫ్లో శిక్షలు ఒకటి, దేవేంద్ర రెడ్డి గారికి నాకని చాలా అవగాహన ఉంది. శిక్షలు ఎట్లా ఉన్నాయి, చిన్న నేరం చేస్తే పెద్ద శిక్షలు ఎట్లా ఉన్నాయి, కన్ను కన్ను పన్నుకు పన్ను అనే శిక్షలు ఎట్లా ఉన్నాయి కొన్ని చోట్ల, అంత అంతటా లేవు. అట్లా చూసుకుంటే అక్కడ కొన్నిసార్లు మరణ శిక్ష విధించబడ్డ కార్మికులు ఉన్నారు మన వాళ్ళు చిన్న నేరానికి. అటువంటప్పుడు వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవరు? మన భారత రక్షణ శాఖ, విదేశాంగ వ్యవహారాల శాఖ పట్టించు విదేశాంగ వ్యవహారాల శాఖ పట్టించుకోవాలి. కానీ చాలా వరకు విదేశాంగ వ్యవహారాల దృష్టికి తీసుకుపోయే వాళ్ళు ఎవరు? ఏ పార్టీలు తీసుకుపోయే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ గతంలో చాలా గప్పాలు పడికింది మనకు. టీఆర్ఎస్ మన కేటీఆర్ అయితే ఓ గల్ఫ్ కార్మిక కార్మికులకు అరచేతిలో స్వర్గం చూపించాడు, కానీ ఏమీ కాలేదు. కొన్ని చోట్ల కొన్ని సక్సెస్ కావచ్చు, కానీ చాలా వరకు ఏమైందంటే ఇప్పుడు దేవేందర్ రెడ్డి గారి లాంటి సామాజిక కార్యకర్తలు పనిచేస్తే కొంత అయింది, కానీ మామూలుగా రాజకీయ పార్టీలు దీని దృష్టి పెట్టలేదు. నేను ఇప్పటికి దురదృష్టకరం ఏంటంటే ఇంక్లూడింగ్ అన్ని పార్టీలు అంటున్నాను, కాంగ్రెస్ పార్టీతో సహా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ దృష్టి పెట్టి అక్కడ చిన్న చిన్న నేరాలకు శిక్షలు పడ్డవాడు అక్కడే చనిపోతే వాళ్ళ శవాలనైనా ఇక్కడ తీసుకొచ్చారు. నేనైతే చాలాసార్లు అక్కడ శవం తెప్పించడానికి అనేక రకాల మంత్రులతో వాళ్ళతో ప్రయత్నాలు చేసి సక్సెస్ అయినా, కానీ వారము పది రోజుల తర్వాత ఒకసారి నెల రెండు నెలలకు కూడా శవం రాని పరిస్థితి ఉన్నది. దీన్ని మనం అరికట్టాల్సిన అవసరం ఉంది.